జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం నారాయణీయం చెప్పుకుంటున్నాము. అందులో 4 దశకాలు పూర్తయ్యాయి. 5వ దశకం విరాట్ పురుషోత్పత్తి. ఇందులో భగవాను యొక్క విశ్వరూపాన్ని గురించి కొంత చెప్తారు ఆయన. ముందుగా నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణం జ్యోతిరాత్మ నారాయణ పరః. అంటే పరమాత్మయే నారాయణుడు, నారాయణుడే పరంజ్యోతి. మనకి కనిపిస్తున్న సకలము కూడా భగవత్ స్వరూపమే. దృశ్యాదృశ్య ప్రపంచమంతా సర్వేశ్వరుడే అని చెప్పడం అన్నమాట. సహస్రశీర్షం వేదం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరం ప్రభుం విశ్వతః పరమం నిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమే వేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం. భగవంతుని ప్రార్థన చేసుకుంటూ విరాట్ పురుషోత్పత్తిలోకి వెళదాం. ఇందులో మన నారాయణ భట్టతిరి మనకి ఏం చెప్తున్నారో విందాం. జై శ్రీరామ్, జై విఘ్నేశ్వరం. విరాట్ పురుషుడు అంటేనే ఆ నారాయణుడు. ఆయన గురించి, ఆయన చేసేటువంటి క్రియల గురించి ఈయన మనతో మాట్లాడుతున్నారండి. వ్యక్త వ్యక్తమిదం న కించిత్ భవత్ ప్రాకృత ప్రక్షయే మాయాయాం గుణసామ్యరుద్ధ వికృతౌ త్వయ్యా గతాయాం లయం నో మృత్యుశ్చ తదామృతంచ సమభూ నాహ్నో నరాత్రే స్థితిః తత్రైకస్తమశిష్యత కిల పరానంద ప్రకాశాత్మనా. కాల కర్మ గుణాశ్చ జీవ నివహ విశ్వంచ కార్యం విభో చిల్లీలారతిమేషి త్వయి తదా నిర్లీనతామాయయుః తేషాం నైవ వదంత్య సత్యమయి భోః శక్త్యాత్మనా తిష్టతాం నో చేత్ కిం గగన ప్రసూన సదృశాం భూయో భవే సంభవ.
ఇవి 5వ దశకంలో 1-2 శ్లోకాలండి. కాలః కర్మ గుణాశ్చ, ఇది రెండో శ్లోకం అండి. కాలః కర్మ గుణాశ్చ, కాలము కర్మములు గుణములు, అంతేకాదు జీవ నివహ, సమస్త జీవుల యొక్క ప్రాణము కర్మఫలాలు సమస్తము కూడా విశ్వంచ కార్యం. సృష్టి లైవ్ అయినప్పుడు నీలో ఇముడు చేసుకుని సృష్టి జరుగుతున్నప్పుడు మళ్ళీ అన్నీ బయటికి వ్యక్తం అవుతున్నాయి. అందుకే పైన వ్యక్తావ్యక్తమిదం అన్నాడు ఫస్ట్ శ్లోకంలో. కనిపిస్తున్నవి కనిపించనివి అన్నీ కూడా నీలో లయమైపోతున్నాయి. అదేవిధంగా ఎక్కడ దేంట్లో లయమైపోతున్నాయి? చిల్లీలారతి మే యుషిత్వయి, నీ చిదానంద రూపంలో, త్వయి నీ యొక్క, తదా నిర్లీత మాయయు, అన్నీ కూడా నీ పరమానంద రూపంలో లయమైపోతున్నాయి. నీ విషయంలో నీ విశ్వాంతరాత్ముడివి కదా, నీలో సమస్తము లీనమైపోతున్నాయి. తేషాం నైవ వదంత్య సత్వమయి. ఈ మాట నేనంటలేదు, శృతులు కూడా చెప్తున్నాయి. సమస్తము కూడా నీలో లయమైపోతున్నాయి అని శృతులు కూడా బోధిస్తున్నాయి. అయితే శక్త్యాత్మ నా తిష్టత, ఇవన్నీ కూడా నీలో గుప్తంగా ఉండిపోతాయి. ఏంటవి? కాలము, కర్మలు, గుణాలు, సమస్త జీవుల యొక్క ప్రాణాలు, కర్మఫలాలు అన్నీ కూడా నీలో గుప్తంగా అలా ఉండిపోతాయి. అయితే అలా గుప్తంగా ఉండిపోయి మళ్ళీ రావాని కాదు, సమస్త సృష్టికి నో చేత్కిం గగన ప్రసూన సదృశం భూయో భవేత్ సంభవ. తిరిగి నీవు ఎప్పుడైతే సృష్టిని ప్రారంభిస్తున్నావో సమస్తము తిరిగి వ్యక్తం అవుతున్నాయి. నీలో లయం చేసుకున్నావు, సృష్టిని ప్రకాశింపచేస్తున్నప్పుడు సమస్తము కూడా వ్యక్తమవుతున్నాయి కదా. అంటే నీవు విశ్వాంతరాత్ముడివి కదా. అందుకోసమని మొదటి శ్లోకంలో వ్యక్తావ్యక్తమిదం న కించిత్ భవత్ ప్రాకృత ప్రక్షయే. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? ప్రాకృత ప్రక్షయే. మొత్తం సృష్టి అంతా ప్రకృతి అంతా కూడా లయమైపోయినప్పుడు, ప్రళయం వచ్చినప్పుడు ఏమవుతుంది? వ్యక్తావ్యక్తమిదం న కించిత్, ఏమేమిటో చూడండి. గుణసామ్య వృద్ధ వికృతౌ, గుణసామ్య విరుద్ధ వికృతౌ, గుణాలు మనకున్న మూడు గుణాలు కూడా, రజస్తమ గుణాలు మూడు గుణాలు కూడా అసలు ఎలాంటి భావం లేకుండా ఆయనలో లీనమైపోతాయిట. అంటే త్రిగుణాలు వాటి యొక్క రూపాలు లేవు, వాటి గుణాలు లేవు, అక్కడ నిర్గుణమై ఆయనలో కలిసిపోతాయి. అదేవిధంగా నో మృత్యుశ్చ తదా అమృతం, నో మృత్యుశ్చ మరణము లేదు, ముక్తి లేదు. ఇక్కడ మరణము లేదు, ముక్తి కూడా లేదు. అంతేకాదు సమభూ నాహ్నోన రాత్రో స్థితి, అటు రాత్రి లేదు, పగలు లేదు, ఏదీ లేదు, సమస్త రాత్రో స్థితి. అయితే ఇవి అన్నీ కూడా ప్రళయ సమయంలో నీలో లయమైపోతున్నాయి. కనిపిస్తూ ఉన్న సమస్త సృష్టి కనిపించినటువంటిది సమస్తము నీలో లయం అయిపోతున్నాయి. అయితే తం అప్పుడు ఏమవుతుందో చూడు. తత్ ఏకస్ ఏకం శిష్యతాహ, ఏం జరుగుతుంది? నీ ఒక్కడే మాత్రమే సమస్తము లయమై చేసుకుంటున్నటువంటి నీ విరాట్ పురుషుడు మాత్రమే పరానంద ప్రకాశాత్మన ప్రకాశిస్తూ ఉన్నాడు జ్యోతిగా. జ్యోతిస్వరూపమైనటువంటి ఆ పరమానంద స్వరూపం మాత్రమే ప్రకాశిస్తూ ఉన్నది. సమస్తము నీలో లయం చేసుకుంటున్నావు కాబట్టి ఈ లయం చేసుకుంటున్నవన్నీ కూడా ఏ విధంగా వస్తున్నాయి? గగన ప్రసూన దృశ్యం భూయో భవే సంభవ. తిరిగి మళ్ళీ సృష్టి కార్యం మొదలెడుతున్నప్పుడు గగన ప్రసూన సదృశ్యం ఆకాశంలో పుష్పలా ఉంటున్నాయి. తిరిగి భూయో భవేత్ సంభవ, భూయో భవేత్ సంభవ, తిరిగి సృష్టి కార్యక్రమం మొదలెడుతున్నప్పుడు అన్నీ కూడా అవి సంభవిస్తున్నాయి. మహానుభావ, ఎంతటి గొప్ప కార్యం చేస్తున్నావయ్యా అని నారాయణ భట్టతిరి ఆ దేవదేవుని యొక్క అద్వైత రూపాన్ని ప్రార్థన చేస్తున్నాడండి. నీకంటే వేరుగా ఏమీ లేదు, నాకు నీకు భేదము లేదు, నా మనసు పూర్తిగా నీకు ఏకాగ్రం చేస్తున్నాను అంటూ ఆ దేవదేవుని యొక్క విరాట్ పురుషుని యొక్క స్వరూపాన్ని చూస్తూ ఆయన ప్రార్థన చేస్తున్నారండి. వచ్చే సంచికలో మరికొన్ని విశేషాలు విందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.